అమ్మా అయ్యా చదివిచ్చాడా? చదివిచ్చాడా? ఆ చదువుకోవటానికి ఏ దేవుడు జ్ఞానం ఇచ్చాడో ఆ దేవుని మీద ఆధారపడు. బలం ఇచ్చాడా? ఆ బలాన్ని ఏ దేవుడు అనుగ్రహించాడో ఆ దేవుని మీద ఆధారపడు. అలా కాకుండా నేను జ్ఞానిని అని అనుకున్నావా? నేను తెలివి కలిగిన వాణ్ణి అని అనుకున్నావా? నేను టాప్ట్వేర్ ఏంటది? అదే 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 చెప్పేది నేను. ఏంటది? నేను టాప్ట్వేర్ ఇంజనీర్ని అని అనుకున్నావా? నేను బ్యాంక్ మేనేజర్ని అని అనుకున్నావా? నేను గజిటెడ్ ఆఫీసర్ని అని అనుకున్నావా? 50,000 పుస్తకాలు చదివాడట ఒక ఆయన. మరి ఎక్కడ చదివాడో ఏమో తెలియదు, కానీ మొత్తానికి నేను 50,000 పుస్తకాలు చదివిన అపర మేధావిని, నేను జ్ఞానిని అని అనుకున్నావా? బైబిల్లో ఒక విచిత్రమైన మాట ఇదే యోబు గ్రంథంలో రాసి ఉంటుంది. యోబు గ్రంథం 37వ అధ్యాయం 24వ వచనం. 37:24. అబ్బా, ఎంత పదునైన మాటో చూడండి. తాము జ్ఞానులు అనుకుని వారిని ఆయన ఏమాత్రమును లక్ష్య పెట్టడు. నేను చెప్పినట్టు చెప్పండి రా తల్లి. మేము జ్ఞానులు అనుకుని వారిని ఆయన ఏమాత్రము, ఇంకోసారి, నేను జ్ఞానిని అన్నావా, నీ మొహం చూడటానికి కూడా దేవుడు ఇష్టపడ్డా. అసలు నీ వైపు చూడటానికి కూడా దేవుడు మా దేవునికి మనసు ఉండదు. నేను జ్ఞానిని అన్నావా, నువ్వు జ్ఞానిని అన్నావు కదా, సరే పోరా బాయ్, నీ బతుకేదు నువ్వు బతుకో. జ్ఞానిని అని అనుకున్న వాడి ముఖం వాడిని దేవుడు లక్ష్య పెట్టడట. కొరింథీ పత్రికలు పౌలు గారు అంటాడు, నీవు జ్ఞాని వగునట్లుగా దేవుని పాదాల చెంత వెర్రివాడివి కావాలి.